హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటి అంటే ఈ విధంగా సేమ్ బ్యాక్ పార్ట్ పెట్టి ఫ్రంట్ పార్ట్ ట్రేస్ చేస్తాం కదా, అలాగే మార్కింగ్ అయితే వేసేస్తున్నాను. So already back part cutting video కూడా షార్ట్ వీడియోలో పెట్టానండి నేను. సేమ్ మనం తీసుకున్న షోల్డర్ ఎంత అంటే ఏడు ఇంచులు, కరెక్ట్గా ఏడు ఇంచులు ఉందా లేదా చూసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. అయితే ఇక్కడ ఈ బ్లౌజ్ ఏంటంటే బ్యాక్ బోట్ నెక్, ఫ్రంట్ మాత్రం డీప్ నెక్. సో అలాంటప్పుడు మనం షోల్డర్ దగ్గర తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏందో కూడా చెప్తాను. ఇక్కడ డైరెక్ట్గా తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఇక్కడ వైపున కూడా సేమ్ మనం బాక్స్ డ్రా చేసుకుంటాం కదా, అదే సేమ్ బాక్స్ అయితే డ్రా చేస్తున్నాను. షోల్డర్ వచ్చి సెవెన్ ఇంచెస్, ఆర్మోల్ వచ్చి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాము. సో ఈ విధంగా మనం లోతుకు తీసుకుంటాం కదా, అలాగే మార్క్ వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ వేసుకొని ఈ విధంగా ఆమోల్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు లోతు మార్కింగ్ అయిపోయింది కదండి. తర్వాత ఏం చేయాలంటే షోల్డర్ దగ్గర తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే మొత్తం ఏడించులు తీసుకున్నాం కదా, ఒక పావు ఇంచు లోపలికి తీసుకోండి. అంటే ఆరు మీద ఆరు పాయింట్లు పావు తక్కువ ఏడులాగా వస్తుంది. ఈ విధంగా తీసుకొని మార్క్ వేసుకోవాలి. ఆ లోతు మార్క్ అక్కడ కలిపేసుకోవాలి. అక్కడి నుంచి మనం షోల్డర్ ఎంత తీసుకున్నాం, మూడు ఇంచులు కాబట్టి మూడు ఇంచుల దగ్గర మార్క్ వేసాను. ఇప్పుడు ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి six inches, six and half inches వరకు అయినా తీసుకోవచ్చు. సో కొంతమంది పైకి వేసుకుంటారు కాబట్టి వాళ్ళకి సిక్స్ ఇంచెస్ తీసుకోవచ్చు. కొంతమంది ఇలాగా ముందు డీప్ బ్యాక్ హై నెక్ ఉన్నప్పుడు మాత్రం ఫైవ్ ఇంచెస్ కూడా తీసుకుంటారండి. కానీ ఎందుకు అది నెక్ షేప్ నాకు అంత నచ్చదు, అది కరెక్ట్గా ఉన్నట్టు అనిపించదు. కాబట్టి ఇంకా డీపే తీసుకొని ఇక్కడ ఇంకో చిన్న జాగ్రత్త తీసుకుంటే మీకు షోల్డర్ అనేది జారకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అయితే ఇక్కడ నెక్ దగ్గర ఒక చిన్న టిప్ అయితే యూస్ చేయాలండి. దానికంటే ముందు మీకు ఇక్కడ నేను మీకు డాట్ వేసి చూపిస్తున్నాను. అంటే ప్రిన్సెస్ కట్కి షేప్ మార్క్ చేసుకుంటాం కదా, ఒక నాలుగు ఇంచుల గ్యాప్ అయితే తీసుకున్నాను. హుక్స్ పట్టి వైపు నుంచి నాలుగు ఇంచుల గ్యాప్ అయితే తీసుకున్న తర్వాత ఇక్కడ చెస్ట్ పాయింట్, మిడిల్ పాయింట్ ఏంటి అనేది తెలుసుకోవాలి. సో నా దగ్గర ఉన్న మెజర్మెంట్స్ ఏంటంటే తొమ్మిదిన్నర ఇంచుల దగ్గర తనకి చెస్ట్ మిడిల్ పాయింట్ వచ్చింది. సో హాఫ్ ఇంచ్ కలుపుకొని టెన్ ఇంచెస్ దగ్గర పెట్టాను. చెస్ట్ డౌన్ వచ్చేసి twelve and half inches with కుట్లతో కలిపి అలా మార్క్ వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. ఒకవైపు పావు ఇంచ్, ఒకవైపు వన్ అండ్ హాఫ్ ఇంచ్. తర్వాత ఇక్కడ చిన్న కర్వ్ షేప్ ఇచ్చేసి పైన షేప్ ఇవ్వాలన్నమాట. నార్మల్గా ఫ్రీ హ్యాండ్తో కూడా వస్తుంది, లేదంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ వేసుకొని దాన్ని కలిపేసుకోవాలి. అయితే మీరు డ్రా చేసిన కరెక్టో కాదో మీకే అర్థమైపోతుంది చూడండి. అక్కడ కరెక్ట్గా అనిపించట్లేదు కదా, అక్కడ వైపున కరెక్ట్గా ఇట్లా వంపులాగా రావాలి. ఇక్కడ డ్రా చేసి చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా షేప్ రావాలి. అప్పుడే మీకు చెస్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా సింపుల్ లాజిక్ అండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా చాలా పెట్టాను నేను. మీకు ఇంకా క్లియర్ కావాలంటే కమెంట్ చేయండి, ఖచ్చితంగా మీ మెజర్మెంట్స్తో కూడా చూపిస్తాను. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత బయట వైపు కూడా ఒక వన్ ఇంచ్ ఇలాగా మార్క్ ఎక్స్ట్రా వేసుకొని కంపల్సరీ ఖర్చు కోసమే తీసుకోవాలండి. దాన్ని ఇది మొత్తం నేను లాంగ్ వీడియోలో డీటెయిల్గా చెప్పాను ఎందుకు అలా తీసుకుంటాము అనేసి. ఇప్పుడు మన మెయిన్ టిప్ దగ్గరకు వచ్చేటప్పటికి మనకు భుజం జారకూడదంటే ఇక్కడ వైపున నెక్ వైపున ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ వేసుకొని ఇప్పుడు ఈ పాయింట్ కింద పాయింట్ కలిపేసుకోవాలన్నమాట. అంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ కిందికి మార్క్ వేసి ఈ విధంగా కలిపేసుకోండి. చూసారా, ఇలా చేయడం వల్ల నెక్ అనేది అస్సలు జారదండి. అంటే ఈ టిప్ వచ్చేసి back high neck, front deep neck ఉన్నప్పుడు మాత్రం బాగా యూజ్ అవుతుంది. నార్మల్ వాటికైతే అవసరం లేదండి. నా వీడియోస్లో అన్నీ కరెక్ట్గా యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. సో మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే లాంగ్ వీడియో చూడాలనుకుంటే కింద లింక్ ఇస్తాను చూడండి.